హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడిగారండి. చాలామంది అడిగిన ప్రశ్నలకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీకైతే సమాధానం చెప్పబోతున్నాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేసి రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నదేమో నాలుగు వేల పదహారుకి చేస్తామన్నారు. నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చేది ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామన్నారు, అంటే వికలాంగులకు కూడా. అయితే ఈ పెన్షన్స్ అన్నీ కూడా చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేసి ఇస్తామన్నారు కదండి. కాకపోతే అది డిసెంబర్ నుంచి ఇస్తామన్నారు కదా, ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి ఆ పెన్షన్ డబ్బులన్నీ కూడా పెంచిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన నెలలు కూడా కలిపి పెంచినవి ఇస్తారా అని చాలామంది డౌట్స్ అయితే అడిగారండి. మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఆసరా పెన్షన్స్ చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ ఎప్పుడైతే చేసి పెంచి ఇస్తారో అప్పటి నుంచే లెక్క ఉంటుందండి. అంతేకాని ఈ జరిగిన నెలలవి మిగిలిన డబ్బులైతే మాత్రం వేయరండి. ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో అప్పటి నుంచి మనకి చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేస్తారు కాబట్టి అప్పటి నుంచే లెక్క వస్తుందండి. సో ఇదండి మీరు అడిగిన డౌట్కి క్లారిఫికేషన్ ఇచ్చాననే అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.